सूरज कब दूर गगन से, चंदा कब दूर किरण से, खुशबू कब दूर पवन से, कब दूर बहार चमन से, ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है। ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है। सूरज कब दूर गगन से, चंदा कब दूर किरण से, खुशबू कब दूर पवन से, कब दूर बहार चमन से, ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है। ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है. ఏంటి ఇప్పుడు కాంచనమాల సడన్గాను ఇట్లాగా హిందీ పాట పాడింది ఏంటి అని అనుకుంటున్నారా? నాకైతే చాలాను ఇప్పుడు ఈ యూట్యూబ్ లైఫ్ అంతాను టోటల్గా డిఫరెంట్ లైఫ్, టోటల్గా టర్న్ అయిపోయిందనమాట నాది ఇప్పుడు ఈ మే నెలలోను. అందుకని చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇప్పుడు ఈ పాట గుర్తొచ్చింది, లిరిక్స్ ఉన్నాయేమో అని చూశాను, ఉన్నాయి. కానీ నాకు పాట అంతా పాడటానికి ఇప్పుడు మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒకానొకప్పుడు పాడుకున్న పాటలే ఇవన్నీ. హిందీ పాటలు కూడా గట్టిగా పాడేసుకునేదాన్ని మా ఇంట్లో అందరమును. ముందు ముఖ్యంగా మా పెద్దన్నయ్య, మా పెద్దన్నయ్య మూలంగానే మాకు అసలు హిందీ, ఇంగ్లీషు మాట్లాడటం, పాటలు, ఇంగ్లీష్ పాటలు కాదులేండి, ఇంగ్లీష్ మాట్లాడటం, రాయటం, తర్వాత హిందీ మామూలుగా చదవటం, చదువుకునేటప్పుడు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ సబ్జెక్ట్స్ ఉంటాయి అంతే. మాట్లాడటం, హిందీలో పాటలు పాడటం ఇవన్నీ రావు కదా. అప్పుడు మా పెద్దన్నయ్య మూలంగానే, ఇప్పుడు మా పెద్దన్నయ్య 81 ఇయర్స్, హైదరాబాద్లో కొడుకు దగ్గర ఉన్నాడు. మా పెద్దన్నయ్య మూలంగానే, మా పెద్దన్నయ్య అంటే మాకు ఇంచుమించు ఫాదర్ తోటి ఈక్వల్ అనమాట. అంతలాగా చిన్నప్పటి నుంచి కూడా మొత్తం తండ్రిలాగానే అన్నీ మాకు నేర్పించటం, బాధ్యత అంతాను. మా అమ్మ మా అన్నయ్యకి 14th year అప్పుడు మా అమ్మగారు వెళ్ళిపోయారంట ఈ భూమి మీద నుంచి. ఆ తర్వాత మా నాన్నగారు 73లో వెళ్ళిపోయారు, 1973లో. అసలు చిన్నప్పటి నుంచి మా అన్నయ్యకి ఇలాగా వచ్చేసిందంట మొత్తం ఇంటికి పెద్ద ఉండి. ఇప్పుడు కూడా అందరినీ అడుగుతాడు, అందరికీ అన్నీ పెడతాడు, మెసేజ్లు, విషెస్ అన్నీ కూడాను.
నిజంగా మా అదృష్టం అన్నమాట మాకు అట్లాగా అన్నయ్య లభించటం. మొత్తం మా ఫ్యామిలీ అంతటికీ మా అన్నయ్య మూలంగానే ఇంతకీ నాకేంటి మా ఇంట్లో అందరికీ, మా అక్క కూడా వచ్చు హిందీ పాటలు అప్పట్లో ఎప్పుడో మాట మా అక్క అంటేను. మేమైతే కొంచెం పెద్దయ్యాకను రేడియోలోను బినాకా గీత్మాల వచ్చేదనమాట. బుధవారం రాత్రి వచ్చేది. ఇంకట్లా పడి కూర్చునేవాళ్ళం అనమాట. ఆ పాటలకి మీనింగ్ తెలీదు, ఏమీ తెలీదు హిందీకి. అప్పుడు పాటలు రాసేసుకునేవాళ్ళం కూడా. బినాకా గీత్మాల, అమీన్ సయానియా ఆయన పేరు, ఎవరు అనౌన్సర్ మర్చిపోయాను, ఒకసారి పెట్టుకోవాలి, యూట్యూబ్లో అన్నీ వస్తాయి, పెట్టుకుని చూస్తే మళ్ళీ పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. చాలా పాటలు పాత పాతవి, మధుబాల, నూతను అట్లాంటి హీరోయిన్లు, వైజయంతిమాల, ఇంకా మీనాకుమారి, ఇటువంటి వారివన్నీ కూడా మేము పాడేసుకునేవాళ్ళం, రాసేసుకునేవాళ్ళం. బినాకా గీత్మాల ఏ పాటలు ఎన్నిసార్లు రిపీట్ అయింది ఆ నెలలో నన్ను ఏమో ఎందుకో ఆ వివరాలన్నీ రాసుకోవడం కూడా ఉండేది అంత ఇంట్రెస్ట్గాను. మళ్ళీ మాలో మేమే చర్చించుకోవటం అనమాట ఆ పాటల గురించి. అసలు అప్పట్లో మా మొగల్తూరులోనూ హిందీ పాటలు వినేవాళ్ళు కానీ ఇట్లాగా మాటలు పాడేవాళ్ళు కానీ ఎవరు లేరు. గ్రంథ వెంకట నరసయ్య గారి పిల్లలే అని చెప్పుకునేవారు అనమాట. అన్నిటిలోనూ కూడా మేము యాక్టివ్గా ఉండేవాళ్ళం. ఆ తర్వాత నేను హైదరాబాద్ వచ్చాకను, ఇంకా పెద్ద అయ్యాక మా అబ్బాయి 12 ఏళ్ళు అయ్యాకను మొత్తం ఇంకా బయటకు వచ్చి అన్ని చోట్లకి వెళ్ళటం, నేను పార్టిసిపేట్ చేయటం, నేను ఆర్గనైజ్ చేయగలను అనుకున్నది చేయటం. అట్లాగా మహిళా మండలికి జనరల్ సెక్రటరీగాను, రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా మండలికి జాయింట్ సెక్రటరీగాను, కాచిగూడ వైశ్య హాస్టల్లో మీటింగులకు వెళ్ళటం, నన్న రోశయ్య గారిని వాళ్ళతో పాటు కలిసి చర్చల్లో పాల్గొనటం, ఇవన్నీ చాలా చాలా జరిగినాయి అన్నమాట అంతాను. పెద్ద అయ్యాక హైదరాబాద్లోను ఇన్ని రకాల యాక్టివిటీస్ తోటి ఫుల్ బిజీగా ఉండేదాన్ని. ఇంకా అందరూను బాగా మాట్లాడగలదు అని అనేవారు అనమాట. వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది, ఆశ్చర్యంగా ఉంటుంది, ఇన్ని చేయగలిగానా అని. ఇంకా అసలు హిందీ పాటలు అయితే లెక్కలేనన్ని పాడుకునేవాళ్ళం అనమాట. తర్వాత ఇంకా భక్తి పాటలు కూడా ఉంటాయి, హిందీ పాటలు. అవి ఏంటో గుర్తు రావట్లేదు ఇప్పుడు, మానేశాను నేను మొత్తం అన్ని భక్తి పాటలతోటి అష్టకాలు, స్తోత్రాలు ఇవన్నీని. తర్వాత చాగంటి వారివి, పెద్దపర్తి ప్రభాకర్ రావు గారివి, సామవేదం షణ్ముఖ శర్మ గారివి, గరికపాటి వారివి, ఇవన్నీ ప్రసంగాలు వినటం, ఏమి అమలు పరచగలం రోజును అన్నది ఆలోచించుకుని అమలు చేసుకోవటం, ఈ విధంగా అయిపోతుందన్నమాట ఇప్పుడు నాకు ఆసక్తి వాటితోటి. ఇప్పుడు అనుకోకుండా ఈ యూట్యూబ్ మూలంగా ఇన్ని రకాలుగా మారిపోయింది. అందుకని ఇది జన్మోక సంబంధ అంటే మీకు నాకును ఏముందో ఏమో మరి, ఎక్కడెక్కడో చుట్టాలు, మా మేనమామ కూతుళ్ళు ఝాన్సీ, ఇంకా ఇంకో మేనమామ కూతురు ప్రభావతి, వాళ్ళందరినీ నేను ఏనాడైందో హైదరాబాద్లో ఉన్నా కూడా మేము వెళ్ళటం లేదు కదా, ఇక్కడే చాలా నుంచి ఉండిపోవటంతో వెళ్ళినా ఏదో చుట్టం చూపుగా వెళ్ళి వచ్చేయటం, మా పనులు ఏవో చూసుకుని రావటం, డెంటల్ పనులు అవిని. అందుకని ఎవరిని కలవటం లేదు, ఏమీ లేదు. ఇంచుమించుగా 8 ఏళ్ళు 10 ఏళ్ల నుంచి అస్సలు లేదు. అంతకుముందు ఎప్పుడు కలిసాము? 2015లో, 10 ఇయర్స్ ఎగో అంతే. ఆ తర్వాత నుంచి ఎవరిని కలవటం కూడా లేదు. ఇప్పుడు చాలాను ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా నా వీడియోలు చూడటం, హాయ్ వదినా నేను ఝాన్సీని, వదినా నేను ప్రభావతిని అని పెడుతున్నారనమాట. ఇంకా ఎవరెవరు చుట్టాలు చాలామంది ఉన్నారు ఈ కామెంట్లు పెట్టేవారిలోనమాట. అందుకని టోటల్గా నా లైఫ్ టర్న్ అయిపోయింది అని అంటున్నాను. ఎంతో ఉత్సాహంగా ఉంటుంది అందరితోని ఇట్లాగా మళ్ళా రిప్లై ఇవ్వటం. అందుకని ఈ పాట ఇప్పుడు నా మనసులో భావాలకి అనుగుణంగా అనిపించింది, అందుకని పాడేసుకోవాలనిపించింది, పాడేశాను అనమాట. Thank you so much to all of my viewers. Thank you once again. Thank you.